కొండేపి నియోజకవర్గంలోని మండల కేంద్రమైన మర్రిపూడిలో మంగళవారం హిందూపురం ఎమ్మెల్యే సినీ నటుడు నందమూరి బాలకృష్ణ రోడ్ షో బహిరంగ సభ అత్యంత వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ మర్రిపూడి మాదిగపల్లి నుండి ప్రారంభమై తూర్పు బజారు మీదుగా బస్టాండ్ సెంటర్లోని గాంధీబొమ్మ నుండి బ్రహ్మంగారి గుడి బాలకృష్ణ రోడ్డు షో సభ వరకు అత్యంత వైభవంగా సాగింది. ఈ ర్యాలీలో ఎంఆర్పిఎస్ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థుల గెలుపు మాదిగల గెలుపు అన్న నినాదంతో నినాదాలు చేసుకుంటూ ఎంఆర్పిఎస్ కార్యకర్తలు జెండాలతో ర్యాలీ కోలాహలంగా కొనసాగించారు. ఎంఆర్పిఎస్ ర్యాలీ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ అధికారం వచ్చిన వెంటనే ఎస్సీ వర్గీకరణ చేస్తామని, ఈ విషయంలో మోడీ కూడా హామీ ఇచ్చారని అన్నారు. కూటమి అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని ఎంఆర్పిఎస్ నాయకులకు, కార్యకర్తలకు కోరారు. ఈ ర్యాలీలో ప్రకాశం జిల్లా మహాజన సోషలిస్ట్ పార్టీ జిల్లా అధ్యక్షులు తోరటి ఆనంద్ మాదిగ, ప్రకాశం జిల్లా జర్నలిస్ట్ ఫోరం అధ్యక్షులు గురిజాల బాబురావు మాదిగ, కొండేపి నియోజకవర్గం ఎన్ఎస్పి ఇన్ఛార్జ్ పూనూరి క్రిస్టఫర్ మాదిగ, నియోజకవర్గం ఎంఆర్పిఎస్ కన్వీనర్ రేణుమాల సుదర్శన్ మాదిగ, కొండేపి, టంగుటూరు, సింగరాయకొండ, జరుగుమల్లి, పొన్నలూరు, మర్రిపూడి మండలాలకు చెందిన ఎంఆర్పిఎస్ మండల కన్వీనర్లు, ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల నాయకులు, మహిళా నాయకురాలు తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వడం జరిగింది, సృష్టించడం జరిగింది. ఆ తర్వాత మండల అసెంబ్లీని కూడా మనం ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ చేశాం, చేసి కేంద్రాన్ని పంపించాం. ఇవాళ మోడీ గారు కూడా చాలా ఆయన ఆమోదం తెలుపుతున్నారు, ఆయన చాలా ఆమోదయోగ్యంగా ఉన్నారు. కాబట్టి రేపు తప్పకుండా ఈ ఎస్సీ ఏదైతే ఏబిసిడి వర్గీకరణ ఉందో దాన్ని చేసి తీరుతామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇవాళ మన ఎంపీలు మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆనాడు
వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధిస్తాం, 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 సాధిస్తాం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపిస్తాం. మాదిగల గెలుపు ఎన్డీఏ కూటమి గెలుపు. మాదిగ మాదిగల గెలుపు ఎన్డీఏ కూటమి గెలుపు. మాదిగల గెలుపు ఎన్డీఏ కూటమి గెలుపు. స్వామి గెలుపు మాదిగల గెలుపు. స్వామి గెలుపు మాదిగల గెలుపు.